తెనాలి రామకృష్ణ కథలు చివరి కోరిక. శ్రీకృష్ణదేవరాయల వారి తల్లి మరణశయ్యపై ఉంది. అందరూ విచార వదనాలతో ఆమె మంచం చుట్టూ ఉన్నారు. రాజవైద్యులు ఆమెను బ్రతికించడానికి శతవిధాలా ప్రయత్నిస్తున్నారు. ఉన్నట్టుండి ఆమె కళ్ళు తెరిచింది. రాయలవారికేసి చూసింది. రాయలు ఆమె దగ్గరకు వెళ్ళారు. హీనస్వరంతో ఆమె రాయలతో చెప్పిందేమిటో ఎవరికీ వినిపించలేదు. కానీ రాయలవారికి అస్పష్టంగా వినపడింది. భటులకేసి చూసి వెంటనే వెళ్ళి ఎక్కడైనా మామిడి పళ్ళు దొరికితే వెంటనే తెమ్మన్నారు. భటులు పరుగెత్తారు. అది మామిడి పళ్ళు దొరికే సీజను కాదు. వెళ్ళిన భటులు ఇంకా రాలేదు. ఆ రోజు గడిచింది. రాయలవారి తల్లి మళ్ళీ స్పృహ కోల్పోయింది. ఇంతలో ఒక భటుడు ఒకే మామిడి పండు పట్టుకొచ్చాడు. ఎలా సంపాదించాడని అడక్కండి. ఆ రోజుల్లో కూడా పళ్ళు పాడవకుండా జాగ్రత్త పరిచే ప్రక్రియ కనిపెట్టారేమో కానీ అప్పటికే ఆమె తుదిశ్వాస విడిచారు. అయ్యో, తన తల్లి కడసారి కోరిక తీర్చలేకపోయానే అని రాయలవారు తెగ బాధ పడిపోసాగారు. తాతాచార్యులు వారు ఒక ఉపాయం చెప్పారు. మహారాజా, తమ తల్లిగారి కర్మ పన్నెండో రోజున బ్రాహ్మణులకు ఒక్కో బంగారు మామిడి పండు దానం చేయండి. అప్పుడు తమ తల్లిగారి ఆత్మ సంతోషిస్తుంది అని చెప్పారు. ఈ సలహా రాయలవారికి నచ్చింది. వెంటనే మంత్రి తిమ్మరుసును పిలిచి ఒక వెయ్యి బంగారు మామిడి పళ్ళు తయారు చేయించమని హుకుం జారీ చేశారు. వెయ్యి బంగారు మామిడి పళ్ళు అంటే ఎంతో ఖర్చు. ఈ దుబారా ఆపుచేసే మార్గమే లేదా అని ఆలోచించి ఇందుకు తగినవాడు రామకృష్ణుడే అని పిలిచి ఏదన్నా ఉపాయం ఆలోచించమని కోరారు. రామకృష్ణుడు సరే అని తల ఊపి వెళ్ళిపోయాడు.
రాయలవారి తల్లి కర్మ పన్నెండో రోజున బ్రాహ్మణులు వచ్చి దివాణం దగ్గర వేచి ఉన్నారు. ఇంతలో రామకృష్ణుడు వచ్చి, అయ్యల్లారా, ఈ పక్క గదిలోంచి వరుసగా ఒక్కొక్కరే దివాణంలోకి వెళితే రాయలువారు బంగారు మామిడి పళ్ళు ఇస్తారు. అయితే ఒక షరతు. ఆ గదిలో ప్రతివారి ఒంటి మీద వాత పెట్టబడుతుంది. ఆ వాత చూపిస్తే మీకు బంగారు మామిడి పళ్ళు ఇస్తారు అని ప్రకటించాడు. మిగిలిన వారు ఒక్కొక్కరే లోపలికి రాసాగారు. అక్కడ రామకృష్ణుడు ఉండి, అయ్యల్లారా, మీరు ఎన్ని వాతలు పెట్టించుకుంటే అన్ని బంగారు మామిడి పళ్ళు ఇస్తారు. ఆనక మీ ఇష్టం అన్నాడు. మొదటగా వచ్చిన బ్రాహ్మణుడు ఆశ కొద్దీ రెండు వాతలు పెట్టించుకున్నాడు. ఆ వాతల మంట భరింపలేక పైకి అరవలేక బాధపడుతూ దివాణంలోకి వెళ్ళాడు. రాయలవారు అతని చేతిలో ఒక బంగారు మామిడి పండు పెట్టారు. అయ్యా, నేను రెండు వాతలు పెట్టించుకున్నాను. మరి తమరు ఒక్కటే ఇచ్చారు అని తన వీపు మీద వాతలు చూపించాడా బ్రాహ్మణుడు. రాయలవారు నిర్ఘాంతపోయారు. వాతలేమిటి అని అడిగారు. అక్కడ రామకృష్ణ కవి గారు ఎన్ని వాతలు పెట్టించుకుంటే అన్ని బంగారు పళ్ళు ఇస్తానని వాతలు పెడుతున్నారు ప్రభూ అన్నాడు బావురుమంటూ. రాయలవారు కోపంతో రామకృష్ణుడు ఉన్న గదిలోకి వచ్చి వాతలు పెట్టించుకోబోయే రెండో బ్రాహ్మణుని ఆగమని గట్టిగా అరిచారు. రామకృష్ణుని కేసి చూసి, ఏమిటి కవీశ్వరా ఈ పని? మిమ్మల్ని వాతలు పెట్టమని ఎవరు చెప్పారు అని గద్దించి అడిగారు. మహాప్రభో, నన్ను మన్నించాలి. తమ తల్లిగారి పరమపదించిన రోజునే మా మేనత్తగారు కూడా వాతరోగంతో మరణించారు. ఆమెకు వాతరోగం వచ్చినప్పుడల్లా వాతలు పెడితే తగ్గిపోయేది. నేను గరిటె కాల్చి వాత పెట్టేలోగా ఆమె కాస్త గుటుక్కుమన్నది. ఆమె చివరి కోరిక తీర్చలేకపోయానే అని చింతిస్తూ ఉండగా తమరు తమ తల్లిగారి ఆత్మ తృప్తి కోసం బంగారు పళ్ళు ఇస్తున్నారని విని వాతలు పెడతానంటే ఎవరూ ఒప్పుకోరని, వాతకు తమకు తమరు ఒక్కో బంగారు పండు ఇస్తారని కాస్త చొరవ చేసి ఈ నిర్ణయం తీసుకున్నా అన్నాడు రామకృష్ణుడు.
ఊరుకోవయ్యా, బ్రాహ్మణులకు వాతలు పెడితే ఆమె వాతరోగం పోతుందా? అన్నారు రాయలవారు కోపంగా. చిత్తం, తమ తల్లిగారి కోసం ఎన్నో లక్షలు ఖర్చుపెట్టి తమరు బంగారు పళ్ళు ఇస్తే ఆమె ఆత్మ తృప్తిపడితే, వాతలు పెడితే మా మేనత్తగారి ఆత్మ తృప్తిపడదా ప్రభూ? అన్నాడు రామకృష్ణుడు. రాయలవారికి కనువిప్పు కలిగింది. వచ్చిన బ్రాహ్మణులకు సంభావనలు ఇచ్చి పంపేసి రామకృష్ణునికేసి చూడడానికి సిగ్గుపడి లోపలికి వెళ్ళిపోయారు. తిమ్మరుసు ఆనందంతో రామకృష్ణుని కౌగిలించుకున్నాడు. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. అలాగే వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ రూపంలో తెలియచేయగలరు. అలాగే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే నా వీడియోస్ అనేవి మరికొంతమందికి రికమెండ్ అవుతాయి. Thank you for watching friends.